హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నాం టీచర్.
ఆ, మీకు తెలిసిన కొన్ని పండగల పేర్లు చెప్పండి అమ్మా. సంక్రాంతి, ఉగాది, ఇంకా వినాయక చవితి, దీపావళి, కృష్ణాష్టమి, ఇంకా శివరాత్రి, ఇలా మనకు ఆ దసరా, చాలా పండగలు ఉన్నాయి.
దీపావళి, శివరాత్రి, దసరా,
మరి మన తెలుగు పండగలలో ముందు ఫస్ట్ ఫస్ట్ జరుపుకునే పండగ పేరేంటో తెలుసా? ఎవరికైనా తెలుసా? ఏం పండగ? సంక్రాంతి. తెలుగు సంవత్సరాలు మొదలయ్యే దాంట్లో మొదట జరుపుకునే పండగ. తెలుగు నెలలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? చైత్రం నుంచి. చైత్రం, వైశాఖం అవి తెలుగు నెలలు. తెలుగు మొదటి నెలలో జరుపుకునే పండగ ఏంటి? ఎవరికన్నా తెలీదా? అప్పుడు మీ ఇళ్లలో పచ్చళ్ళు లాంటిది కూడా చేస్తారు. ఏం పండగ? ఉగాది. ఉగాది పండగ మన తొలి పండగ. ఉగాది పండుగ మన తొలి పండగ. మరి ఉగాది పండుగ రోజు మనం చేసే, మీ ఇంట్లో చేసే, మీ అమ్మ నాన్నలు, మీ అమ్మ ఒక పచ్చడి లాంటిది చేస్తారు. దానికి ఏం పేరు? ఉగాది పచ్చడి అని అంటారు. ఉగాది పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా?
Yes teacher.
Ugadi పచ్చడి తిన్నప్పుడు నీకు ఎలా అనిపించింది వర్షిత? అది ఏ టేస్ట్లో అనిపించింది?
తీపి,
తీయగా ఉంది. నీకు నీకెలా ఉంది శశిప్రియ?
వగరు,
వగరుగా అనిపించింది. నీకు బోనా?
పుల్ల పుల్లగా అనిపించింది,
పుల్ల పుల్లగా కూడా అనిపించింది. ఇంకా ఇంకెవరెవరికి అనిపించింది? నీకేమనిపించింది?
చేదుగా అనిపించింది,
చేదుగా అనిపిస్తుంది. నీకేమన్నా అనిపించిందా?
పులుపుగా,
పుల్లగా అనిపిస్తుంది. ఇంకా ఎవరికన్నా ఉగాది పచ్చడి తిన్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
తీయగా అనిపించింది.
తీయగా ఉంటుంది. మీ అమ్మ చేస్తే తీయగా ఉంటుంది. ఇంకెవరైనా మీ పేరెంట్స్ చేశారమ్మా ఉగాది పచ్చడి తిన్నారు?
స్కేల్.
ఇప్పుడు గుళ్ళో అయినా పెడతారు. మనం గుడికి వెళ్తే గుళ్ళో పూజారి కూడా మనకు ఉగాది పచ్చడి పెడుతూ ఉంటారు.
Yes teacher.
మరి ఆ ఉగాది పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఆ ఉగాది పచ్చడి అనేది కొందరికి తీయగా, కొందరికి పుల్లగా, వగరుగా, కారంగా, కొంచెం ఒక్కోసారి కారంగా కూడా అనిపిస్తూ ఉంటుంది, చేదుగా కూడా అనిపిస్తుంది.
Sorry మా
అంటే ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనం. ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనం.
షడ్రుచులు అంటే ఏంటి?
షడ్రుచులు అంటే ఏంటి? షడ్రుచులు అంటే ఆ పదం గుర్తుపెట్టుకోండి అమ్మా. షడ్రుచులు, రుచులు అంటే ఏంటిది? టేస్ట్. షడ్ అంటే ఆరు, ఆరు రకాల రుచులు కలిసిన పదార్థం. ఆరు రకాల రుచులునే షడ్రుచులు అని అంటారు. ఉగాది పచ్చడి తయారు చేయడానికి మనం ఆరు రకాల పదార్థాలను కలుపుతాం.
ఒక్కొక్క టేస్ట్, ఒక్కొక్క రుచి తెలియడానికి ఒక్కొక్క పదార్థాన్ని కలుపుతాం. ఇప్పుడు మీకు తీయగా ఉందని తినంది, తీపికి ఆ ఉగాది పచ్చళ్ళలో ఏమేస్తారు మిమ్మల్ని తెలుసా? బెల్లం వేస్తారు. పుల్లగా ఉందని చెప్పారు, మరి పుల్ల పులుపుకి ఏమేస్తారు? చింతపండు వేస్తారు. తర్వాత చేదు అని ఈ అమ్మాయి అంది. చేదుగా ఉండటానికి ఏం కనబడుద్ది? ఏ దాంట్లో ఒకలాంటి పదార్థం పైన తేలుతా ఉంటుంది, ఏంటిది? ఆ వేప పూత. అలాగే కారం కారంగా కూడా ఉంటుంది. కారానికి ఏమేస్తారో తెలుసా? మిరియాలు. మిరియాలు వేస్తారని ఎవరు చెప్పారు మీకు? మిరియాలు, వెరీ గుడ్. తర్వాత వగరుగా అని చిన్న చిన్న ముక్కలు కలిస్తే ఏ ముక్కలు ఉంటాయి మనకి? మామిడి, లేత మామిడి ముక్కల్ని కలుపుతారమ్మా. ఎందుకంటే కొంచెం ముదిరింది అనుకో మామిడికాయ పులుపు వచ్చేస్తుంది. లేత మామిడికాయ అయితేనే వగరుగా ఉంటది. ఆ వగరు రుచి తెలియడానికి మనకి లేత మామిడి ముక్కల్ని కలుపుతారు. మరి టేస్ట్ తెలియడానికి కొంచెం ఉప్పుగా ఉండాలి కదా. మరి టేస్ట్ మనకు వంటల్లో కూడా టేస్ట్ రావాలంటే చప్పగా ఉంటే తినలేదు. దానికి కొంచెం ఏం యాడ్ చేయాలి ఉప్పు అవుదానికి? సాల్ట్, కొంచెం ఉప్పు, కళ్ళు ఉప్పు కలుపుతారు. సాల్ట్ కలపరు, కొంచెం కళ్ళు ఉప్పు అనేది కలుపుతారు. అంటే మనకి ఇప్పుడు ఎన్ని రకాల రుచులు వచ్చినాయమ్మా? ఆరు రకాల రుచులు వచ్చినాయి. ఈ ఆరు రకాల రుచులు మన జీవితంలో ఉండే కష్ట సుఖాలకి నిదర్శనాలుగా ఆరు రకాల రుచుల్ని ఆ పండగ ద్వారా మనం తెలుసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇది చూడండి. సరే పిల్లలు, ఇప్పుడు షడ్రుచులు ఉగాది పచ్చళ్ళలో కలిపే ఈ షడ్రుచులు తెలియడానికి ఉపయోగించే పదార్థాలు ఇదిగో ఈ ట్రేలో ఉన్నాయి, గమనించండి. ఇదేంటిది?
చింతపండు.
ఇదేంటిదమ్మా?
చింతపండు.
చింతపండు. చింతపండు ఏ రుచి కోసం ఉపయోగిస్తారు?
పులుపు.
పులుపు. పులుపు తెలియడానికి మనం చింతపండుని ఉపయోగిస్తాం. తర్వాత ఇదేంటిది? ఇదేంటిదమ్మా? ఇది ఏ రుచి కోసం ఉపయోగిస్తా? తీపి. ఉగాది పచ్చళ్ళలో తీపి రుచి కోసం ఈ బెల్లాన్ని ఉపయోగిస్తాం. ఇదేంటిది? మామిడి, లేత మామిడికాయ. ఈ లేత మామిడికాయ ముక్కలు వగరు రుచి తెలియడం కోసం ఈ ఉగాది పచ్చళ్ళలో కలుపుతారు. తర్వాత ఇదేంటిది? వేప పూత. వేప పూత కొంచెం వాడిపోయింది. వేప పూత దేనికోసం, ఏ రుచి కోసం ఉపయోగిస్తాం? చేదు. ఇదేంటిది? కళ్ళుప్పు. మనకి కళ్ళుప్పు, సాల్ట్, కళ్ళుప్పు. ఇది ఉప్పు టేస్ట్ తెలియడం కోసం ఉపయోగిస్తాం. ఇవేంటి?
మిరియాలు.
మిరియాలు. మిరియాలు దే ఏ టేస్ట్ కోసం, ఏ రుచి తెలియడం కోసం? కారం. కారం రుచి, కారం కోసం, కారం రుచి తెలియడం కోసం ఈ మిరియాలు, కొన్ని మిరియాలనమ్మ, చాలా వేరు, ఊరికి మంట కూడద్దని కొంచెం పొడి వేస్తారు, మిరియాల పొడి వేస్తారు. ఈ ఆరిట్ల రుచే ఉగాది పచ్చడి ఎలా తయారు చేస్తారో తెలుసా మీకు? ముందు చింతపండుని నానపెట్టి దాని నుంచి గుజ్జు తీస్తారు. గుజ్జు తీసి దాంట్లో సరిపడినంత బెల్లం, కొద్దిగా వేపపూత, కొంచెం మిరియాల పొడి, సరిపడినంత సాల్టు, ఈ మామిడికాయ ముక్కలు, లేత మామిడి ముక్కల్ని సన్న సన్నటి ముక్కలు చేసి మొత్తం కలిపితేనే మనకి ఉగాది పచ్చడి అనేది తయారవుతుంది. మనకి మళ్ళీ ఇంకొక ఏప్రిల్లోనో మార్చిలోనో ఉగాది పచ్చడి, ఉగాది పండగ రాబోతుంది. మీరు ఈసారి ఉగాది పచ్చడి మీ అమ్మ ఎలా తయారు చేస్తుందో దగ్గరుండి గమనించండి, సరేనా? అప్పుడు ఉగాది పచ్చ పండగప్పుడు మనం కూడా ఉగాది పచ్చడిని తయారు చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఉగాది పచ్చడి షడ్రుచులు అంటే అవగాహన వచ్చిందమ్మా. షడ్రుచులు అంటే ఏంటి? ఆరు రకాల రుచులు. ఏమేమి రుచులు చెప్పండి?
చింతపండు.
రుచి రుచి పేరు పులుపు, తీపి, చేదు, ఉప్పు, వగరు, కారం.
పులుపు.
వీటిని ఈ ఆరు రకాల రుచులు కలిపితే మనకి ఉగాది పచ్చడి తయారు అవుతుంది. ఓకే.